డే చేయబోతున్నారు. దానికి ప్రిపరేటరీగా ఇవాళ మే ఇరవై ఒకటి నుంచి ట్వంటీ ఫస్ట్ జూన్ వరకు యోగాంధ్ర కర్టెన్ రైజర్ ప్రోగ్రామ్ చేయమని మనకు ఆదేశాల మీద ఈ రోజు ఇక్కడ హ్యూమన్ చైన్ ఫామ్ చేయడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు దానికి విచ్చేశారు, వారికి నమస్కారాలు తెలియజేస్తూ ఈ యోగాంధ్ర ఈ ఇరవై ఒక రోజు ఈ ఇరవై ఒకటో తారీఖు నుంచి వచ్చే నెల ఇరవై ఒకటో తారీఖు వరకు జరుగుతుంది వివిధ కార్యక్రమాలు. మనకి కార్యక్రమాల పరంగా కూడా మేము షెడ్యూల్ అంతా కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారిని మనల్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
యోగా డే సందర్భంగా వచ్చే నెల ఇరవై ఒకటో తారీఖుని భారతదేశ ప్రధాని మోదీ గారి యొక్క ఆధ్వర్యంలో చేయబోతున్నటువంటి ప్రోగ్రాంకి ముందుగా ప్రిపరేషన్ తోటి ఈ వన్ మంత్ కూడా భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం అన్ని రాష్ట్రాల్లోనూ అన్ని గ్రామాల్లో కూడా యోగా యొక్క ప్రాధాన్యతని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని చెప్పి ఒక మంచి ఆలోచనతోటి ప్రధానమంత్రి గారు సాక్షాత్తు వైజాగ్ రాబోతూ ఉన్నారు. ఆ సందర్భంగా ఈరోజు మన కొవ్వూరు పట్టణంలో కూడా యోగా డేని ఇవాళ ఇక్కడ మనం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. మీ అందరూ కూడా తెలుసు, ఈ రోజుని మన యొక్క ఆరోగ్య పరిస్థితులు కనుక ఒక్కసారి ఆలోచించుకుంటే పూర్వం ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో ఈరోజు కూడా డెబ్బై ఎనభై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు కూడా పూర్వీకులకి షుగర్ కానీ, బీపీ కానీ, ఇతర వ్యాధులు కానీ, కాళ్ళు కానీ, కీళ్ళ నొప్పులు కానీ రాకోకుండా బ్రహ్మాండంగా నడుస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం పూర్వీకుల్ని. కానీ మనమైతే కనుక ఇప్పుడు నాకు తెలిసినటువంటి వాళ్ళే చూసా, మేజర్ కూడా కాకోకుండా పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకి షుగర్ వ్యాధితో ఉన్నటువంటి వాళ్ళని చూసాం. ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళకి గుండె హార్ట్ అటాక్లు వచ్చి చనిపోతున్నటువంటి వాళ్ళని చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం తిన్నటువంటి తిండి వల్ల కావచ్చు, మనకి శారీరక శ్రమ లేకపోవడం వల్ల కావచ్చు, లేకపోతే ఆరోగ్యం వేళ మనం అటువంటి ఇప్పుడు ఉన్నటువంటి బిజీ షెడ్యూల్లో ఇప్పుడు ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఎంత బిజీగా ఉంటున్నారు, మీ అందరూ అందరూ కూడా ఫోన్లతోటి, కంప్యూటర్లతోటి, ల్యాబులతోటి బాగా బిజీగా ఉండటం వల్ల ఆరోగ్య విషయంలో శ్రద్ధ సరిగా వహించకపోవడం వల్ల అనేక వ్యాధులు ఇవాళ మనకు వస్తున్న పరిస్థితి ఉంది. ఇవాళ కూడా చూడండి, గౌరవ ప్రధానమంత్రి మోదీ గారిని, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని చూడండి, వాళ్ళిద్దరు కూడా వయసులో సమకాలీకులు. అసలు వాళ్ళు ఏం తింటారు, ఏం చేస్తారో ఏంటో తెలీదు. కనీసం ఇరవై నాలుగు గంటల్లో డాక్టర్లు ఏడెనిమిది గంటలు నిద్రపోవాలని చెప్తారు, కానీ వాళ్ళు ఏడెనిమిది గంటలు కూడా నిద్రపోరు. స్వయంగా నేను ప్రధానమంత్రి గారిని స్పష్టంగా దగ్గరగా చూడలేదు, కానీ ముఖ్యమంత్రి గారిని చూస్తే ఇరవై నాలుగు గంటల్లో ఆయన నాలుగు గంటలు మూడు గంటలు కూడా పడుకుంటాడంటే నాకైతే తక్కువ. అయినప్పుడు కూడా ఎప్పుడు మీటింగ్ పెట్టినా, రాత్రులు కానీ పగలు కానీ పెట్టినా, మైక్ పట్టుకున్నా మైక్ లేకపోయినా కూర్చుని మాతో అనేక మీటింగులు జరుగుతున్నా కానీ ఆయన అలసిపోవడం కానీ, కనీసం ఒక్క ఆవులింత కానీ ఆయన రావటం కానీ, కునుపాట్లు రావటం కానీ ఎప్పుడు కూడా లైఫ్లో నేను దాదాపుగా పదిహేను సంవత్సరాల నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారితో నాకు అటాచ్మెంట్ ఉంది. ఈ పదిహేను సంవత్సరాలు పైబడినటువంటి ఎప్పుడు కూడా ఏనాడు కూడా ఆయన చూడలే, నిరంతరం కూడా శ్రమించి పనిచేస్తారు. అదేవిధంగా ప్రధానమంత్రి గారిని కూడా మీరు చూడండి, యోగాలు కానీ వాళ్ళు చేసే ఆసనాలు కానీ ఏవైతే ఉంటాయో ఆరోగ్యాన్ని కాపాడుకునే విషయంలో మనం రోల్ మోడల్గా వాళ్ళిద్దరిని తీసుకోవచ్చు అని చెప్తాను. అటు ప్రధానమంత్రి గారిని ఇటు ముఖ్యమంత్రి గారిని కూడా. వాళ్ళు ఆ వయసు వచ్చినా సరే ఎక్కడా కూడా అలసట గురవటం కానీ, అనారోగ్యంగా ఉండి ఒక రెండు మూడు రోజులు హాస్పిటల్లో ఉన్న పరిస్థితి కానీ, ఒక జ్వరం కూడా వచ్చున్న పరిస్థితి కూడా ఎప్పుడు కూడా నేను చూడలేదు. దానికి కారణం ఏంటంటే యోగా అని చెప్పని నేను ఖచ్చితంగా కూడా చెప్పగలనని చెప్పని చెప్తున్నా. మనం ఎంత శ్రమ పడుతున్నా, ఎంత వర్క్ చేస్తున్నా, ఉదయం కానీ సాయంత్రం కానీ ఖచ్చితంగా ఒక అరగంట పాటు వాకింగ్ చేసి యోగా లాంటివి చేసుకున్నట్లయితే కనుక, ఒక అరగంట ఒక గంట పాటు మన శారీరక శ్రమ చేసుకున్నట్లయితే కనుక ఆరోగ్యంగా ఉండటంతో పాటు మనం నమ్ముకుని మన మీద ఆధారపడినటువంటి మన కుటుంబ సభ్యులందరూ కూడా వాళ్ళు క్షేమంగా ఉండాలంటే ముందు మనం క్షేమంగా ఉండాలి. ఇటువంటి మంచి ప్రోగ్రాంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మున్సిపల్ కమిషనర్ గారికి, సిబ్బందికి, చైర్మన్ గారికి, సీనియర్ మీ అందరూ కూడా పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ, మీకు పత్రికా సోదరులందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.